ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది ప్రియులారా, గత వారంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలని చూసాం. అలా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడం ద్వారా కలిగేటువంటి ఏడు ప్రయోజనాలను కూడా మనం చూసాం. దేవుని వాక్యాన్ని మనము వింటూ ఉన్నప్పుడు నాలుగు విషయాలు కలిగి ఉండాలని కూడా చూసాం. అవే మాటలు నేను మీరు ఈరోజు కూడా జ్ఞాపకం చేస్తాను. దేవుని వాక్యాన్ని వినేవారిలో నాలుగు విషయాలు ఉండాలి. ఆ ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని వాక్యంలోనికి మనం వెళ్దాం. యోబు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో మనము నాలుగు విషయాలు చూస్తాం దేవుని వాక్యాన్ని వినేవారిలో కలిగి ఉండవలసినవి. వాటిలో ఒకటి ఏంటనంటే దేవుని వాక్యాన్ని మనం అవలంబించాలి. అవలంబించుట అనంటే దేవుని వాక్యాన్ని మనం గైకొనాలి అని మనం అవి మనం కలిగి ఉండాలి. రెండవది, దేవుని వాక్యాన్ని వినేవారిలో రెండవది ఉండవలసినది ఏంటనంటే దేవుని వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకోవాలి. మూడవది, దేవుని వాక్యాన్ని వినేవారిలో ఉండవలసినది మూడవది ఏంటనంటే సర్వశక్తిని వైపు మనం తిరగాలి. నాలుగవది, తొలగించుకోవలసిన వాటిని తొలగించుకోవాలి. ఏం తొలగించుకోవాలి? దుర్మార్గతను, దుర్మార్గమును తొలగించుకోవాలి, దుర్మార్గమును తొలగించుకోవాలి. ఈ నాలుగు విషయాలు వినేవారిలో ఉంటే నిజంగా ఎంత అభివృద్ధో కుటుంబంలో, ఎంత అభివృద్ధో వ్యక్తిగత జీవితంలో, ఎంత అభివృద్ధో సంఘ జీవితంలో చెప్పలేం. వినేవారిలో ఈ నాలుగు కలిగి ఉండాలని ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకటి, అవలంబించాలి. రెండవది, హృదయంలో ఉంచుకోవాలి. మూడవది, సర్వశక్తిని వైపు మనం తిరగాలి. నాలుగవది, మనము దేవుని వాక్యాన్ని విని తొలగించుకోవలసిన వాటిని తొలగించుకోవాలని ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మనము ధ్యానం చేద్దాం. ఈరోజు మన ప్రసంగ అంశము దేవుడు వేసిన ప్రశ్నకు దేవుడే ఇస్తున్న సమాధానం. దేవుడు వేస్తున్న ప్రశ్నకు దేవుడే ఇస్తున్న సమాధానం. దేవుడు మానవులకు ఒక ప్రశ్న వేశాడు అనుకోనండి, దానికి మనం సమాధానం చెప్పలేం. ఈ సర్వ భూప్రపంచంలో దేవుని చేత నిర్మించబడిన మానవులు పరిమిత జ్ఞానముతో ఉన్నవారు. ఆయన అనంత జ్ఞాని, ఆయన సర్వజ్ఞాని అయి ఉన్నాడు. ఆయన ప్రశ్న వేస్తే ఈ పరిమితం కలిగిన ఈ మానవుడు ఆ కొద్ది కొద్ది మిడిమిడి జ్ఞానముతో దేవునికి సమాధానం చెప్పలేడు. ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, సర్వ అధికారం ఆయన కలిగి ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు, అటువంటి పెద్ద దేవుడు, అటువంటి మహాదేవుడు మానవులమైన మనకి ప్రశ్న వేస్తే మనం సమాధానం చెప్పలేం. అందును బట్టే యోబు గ్రంథములో యెహోవా దేవుడు ప్రత్యక్షమై యోబుతో ఒక మాట అన్నాడు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట యెహోవా దేవుడు ప్రత్యక్షమై యోబుతో అంటూ ఉన్నాడు. యోబు, పౌరుషం తెచ్చుకో, నీ నడుము బిగించుకో, నేను నీకు ఒక ప్రశ్న వేస్తాను, నీవు దాని సమాధానం తెలియచేయి అనేటువంటి మాట మనం చూస్తాం. నేను నీకు ప్రశ్న వేస్తాను, నీవు దానిని నాకు తెలియజెప్పుము అని అన్నాడు. దేవుడు వేసిన రెండు ప్రశ్నలు యోబుకు మనం చూస్తే చాలా ప్రశ్నలు వేశాడు. అందులో రెండు మనం చూస్తే ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఒక ప్రశ్న అడిగాడు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి అని అన్నాడు. రెండవది ఎనిమిదవ వచనం, సముద్రము దాని గర్భము నుండి పొరలిరాగా తలుపుల చేత దాన్ని మోసిన వాడెవడు? ఈ రెండు ప్రశ్నలకు నీవు నేను మనం ఎవ్వరం సమాధానం చెప్పలేం. యోబు కూడా చెప్పలేకపోయాడు. యోబు గ్రంథములో చాలా ప్రశ్నలు మనం చూడొచ్చు. దాదాపు మూడు వందల ముప్పై తొమ్మిది ప్రశ్నలు ఒక్క యోబు గ్రంథములోనే ఉన్నాయి అని చెప్పొచ్చు. మూడు వందల పైచిలుకు ప్రశ్నలు యోబు గ్రంథంలో ఉన్నాయి. ఆ ప్రశ్నలు కొన్ని మానవుడు వేసిన ప్రశ్నలు, కొన్ని దేవుడు వేసిన ప్రశ్నలు, కొన్ని యోబు వేసిన ప్రశ్నలు, కొన్ని యోబు స్నేహితులు వేసిన ప్రశ్నలు. వాటిలో దేవుడు వేసిన ప్రశ్నలకు ఏ మానవుడు కూడా సమాధానం చెప్పలేడు. అందును బట్టి ఆ విషయాన్ని అర్థం చేసుకున్న యోబు ఒక మాట అన్నాడు. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో, వాడు ఆయనతో వ్యాజ్యమాడగోరిన ఎడల వేయి ప్రశ్నలలో ఒక్కదానికైనను వాడు ఆయనకు ప్రత్యుత్తరము ఇవ్వలేడు. అందును బట్టి ఆయన నాలుగో వచనంలో ఉన్నాడు, ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి హాని నొందని వాడెవడు? ఆయన మహావివేకి. యోబు అర్థం చేసుకున్నాడు, వెయ్యి ప్రశ్నలలో మనం ఒక్కదాని కూడా సమాధానం చెప్పలేం, మనం ఆయనతో వ్యాజ్యమాడలేం, తెగించలేం, పోరాడలేం. హాని ఆయనతో పోరాడి హాని పొందని వారెవరున్నారు ఈ ప్రపంచంలో?
కాబట్టి ఆయన ప్రశ్నిస్తే ఈ సర్వభూప్రపంచంలో ఎవరు సమాధానం చెప్పలేరు. యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఉన్న దినాలలో సముద్రంలో వెళ్తున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులు గాలి తుఫానుల చేత అలల చేత కొట్టుమిట్టాడుతున్న ఆ ఓడలో ఉన్న ఆ యొక్క శిష్యులు భయపడుచూ ఉన్నారు. అందును బట్టే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తే, అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా మీరెందుకు భయపడుచున్నారు? ఆయన లేచి గాలిని తుఫానును గద్దించగా అవి మిక్కిలి నిమ్మలమాయెను అనేటువంటి మాట చూస్తాం. మీరెందుకు భయపడుచున్నారు అనేటువంటి ప్రశ్న వాక్యం వింటున్న ప్రియులారా, ఎందుకు భయపడుచున్నారు అనే ప్రశ్న ప్రభు మనల్ని కూడా ఈరోజు అడుగుతూ ఉన్నాడు. ఎందుకు భయపడుచున్నారు? ఈ సర్వ భూప్రపంచంలో మానవుడు చిన్న చిన్న వాటికి సైతం భయపడుతున్న సందర్భాలు ఎన్నో. ఆధ్యాత్మికతలో దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి ఎరిగిన మనము దేవుడు అభయమిస్తూ ఉన్నాడు. మీరెందుకు భయపడుచున్నారు? ఎందుకు భయపడుచున్నారు? దేవుడు వేసిన ఈ ప్రశ్నకు దేవుడే సమాధానం చెబుతూ ఉన్నాడు. ఆయనే సమాధానం చెప్పాలి. ఆయన సమాధానం చెబితేనే మనకు ఆదరణ, ఆయన సమాధానం చెబితేనే మనకు ఓదార్పు, ఆయన సమాధానం చెబితేనే మనకు నెమ్మది. కారణం, ఆయన మాట వెయ్యి రతనాల మూటలు, దివ్యజ్ఞాన దీపికలు. ఆయన మాట ద్వారా మనము ఆదరించబడగలగచ్చు, ఆయన మాట చేత మనం తృప్తి పడగలగచ్చు. ఆయనే మాట్లాడాలి, ఆయనే సమాధానం చెప్పాలి. కాబట్టి ఆయన సమాధానం ఇస్తున్నాడు. ఏమని అని అంటే, దేవుడు వేసిన ఈ ప్రశ్నకు మీరెందుకు భయపడుచున్నారని వేసిన ప్రశ్నకు దేవుడే సమాధానం చెప్పాడు. దేవుడిస్తున్న సమాధానం రెండు విషయాలు చూచి మనం ముగించుకుందాం. అందులో మొదటిది ఏంటనంటే, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు కలిసి ఉంటాయి. బూదిగంత నివాసులారా అని చెబుతూ, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకూడదు అని ప్రభు అన్నాడు. తొమ్మిది పది వచనాల్లో మధ్య భాగంలో ఈ మాట చూస్తాం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దు అన్నాడు. ఒకటి, ఎందుకు భయపడకూడదో దేవుడు సమాధానం చెప్తున్నాడు. మొదటిగా, ఆయన మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం భయపడకూడదు. అదే యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో ఒక మాట మనం చూస్తాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు కలిసి ఉన్నాయి. ఇరవై ఐదవ వచనం మధ్య భాగంలో అన్నాడు ఇస్సాకుతో, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక నీవు భయపడకూడదు అన్నాడు. యిర్మీయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయంలో నా సేవకుడు అయిన యాకోబు భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అన్నాడు. కీర్తన గ్రంథం నలభై ఆరో కీర్తన మూడవ వచనంలో మనము భయమందము, జలములు నిరుక్కట్టి ఘోషించినను, ఆ పొంగునకు అణచివేయబడినను మనము భయమునందము, మనము భయపడము. కారణం ఏంటంటే ఏడో వచనంలో, నలభై ఆరో కీర్తన ఏడో వచనంలో సైన్యములకు అధిపతియగు దేవుడు మనకు తోడై ఉన్నాడు. నలభై ఆరో కీర్తన పదకొండవ వచనంలో అన్నాడు మరలా, సైన్యములకు అధిపతియగు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, భయపడకూడదు. రాజైన దావీదు గొర్రెలు కాచుకుంటున్న సమయంలో రాజుగా కానప్పుడు ముందు తన జీవితంలో ఒక కీర్తన రాస్తూ తన అనుభవంలో అన్నాడు. ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. ఆమేన్. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆయన దండం, ఆయన దుడ్డుకర్ర మనల్ని ఆదరిస్తుంది అని దావీదు మనకి ధైర్యమునిస్తున్నాడు. కారణం, తన అనుభవంలో నుంచి కీర్తన రాశాడు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయంలో సింహము దాడి నుంచి, ఎలుగుబంటి దాడి నుంచి, గొల్యాతు దాడి నుంచి నన్ను విడిపించాను నా దేవుడు. కారణం, ఆయన తోడు నేను కలిగి ఉన్నాను, ఆయన నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పాడు. కాబట్టి మనము రిలాక్స్డ్గా ఉండగలుగుదాం, భయపడకుండా ఉండగలుగుదాం. కారణం ఏంటనంటే సైన్యములకు అధిపతియగు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆది కాండంలో మనం చూస్తే యోసేపు అతనికి తోడై ఉండుట కారణం చేత అతడు చేయునది యావత్తు దేవుడు సఫలం చేశాడు. చెరసాలలో ఉన్నప్పుడు విడిపించబడ్డాడు. యోసేపునకు దేవుడు తోడై ఉండగా విడుదల పొందాడు చెర నుంచి. యోసేపునకు దేవుడు తోడుగా ఉండుట చేత ఐగుప్తు దేశానికి రాజుగా చేపడ్డాడు, ప్రధానమంత్రిగా అయ్యాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియుడా, ప్రియ సహోదరి, ఎందుకు భయపడుచున్నావు? భయపడకూడదు, భయపడొద్దు అని చెబుతున్న దేవుడు ఎందుకు భయపడకూడదో చెప్పాడు. నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను. రెండవ మాట మనం చూస్తే, ఎందుకు భయపడకూడదు అని చెప్పిన అడిగిన ప్రశ్నకు దేవుడే సమాధానం చెప్పాడు. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం తొమ్మిది పది వచనాలలోని మధ్య భాగంలో, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే అన్నాడు. రెండవది, ఎందుకు భయపడకూడదు అని అంటే సహాయం చేసే దేవుడు మనకున్నాడు గనుక మనము భయపడకూడదు, మనము భయమునందకూడదు అన్నాడు.
పౌలు ఈ మాటను అర్థం చేసుకున్నాడు. నేను భయపడను, ఎందును బట్టనంటే నాకు సహాయం చేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు అని తెలుసుకున్నాడు. హెబ్రీ పదమూడవ అధ్యాయము ఆరో వచనంలో ప్రభువు నాకు సహాయుడు, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో మనము చెప్పగలవారమై ఉండాలి, ఉన్నాము అన్నాడు. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము అని పౌలు అభయమిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే తన అనుభవంలో నుంచి మాట అన్నాడు. తనేదో మాట్లాడాలి గనక మాట్లాడలేదు, కానీ అక్కడున్న వారిని కాస్త ధైర్యపరచాలి గనక ధైర్యపరచాలనే మాటతో మాట్లాడట్లేదు, కానీ తన అనుభవంలో నుంచి మాట అన్నాడు. నేను ఒకరోజు ఓడయానం ఓడ ప్రయాణం చేస్తూ ఉన్నాను. యూలి అనేటువంటి ఒక శతాధిపతికి నేను అప్పగించబడ్డాను. నేను ఓడలో ప్రయాణం చేస్తూ నాతో పాటు ఇంకా చాలామంది ఖైదులు ఉన్నారు. వారందరూ భయపడతా ఉన్నారు, మట్టి గడ్డల మీద పడతామేమో అని, రాతి బండల మీద పడతామేమో అని భయపడుతున్నారు. కానీ అపోస్తలుడైన పౌలు మంచి ధైర్యంతో చెబుతున్నాడు అక్కడున్న వారికి, నేను కైసరు దగ్గర నిలవవలసి ఉన్నది అని నా దేవుడు నాతో మాట్లాడినాడు. కనుక మీ ప్రాణములకు హాని కలుగదు, ధైర్యంగా ఉండండి. దేవుని దూత నాకు ప్రత్యక్షమై మాట్లాడాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఒడ్డుకు చేరుతాం, దిగులు పడకండి అని చెబుతున్నాడు. అపోస్తల కార్యం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో మనం చూస్తే, తెల్లవారుచుండగా ఆయన అపోస్తలుడైన పౌలు, మీరు ఇంతవరకు భోజనం చేయలేదు, ఉపవాసం ఉన్నారు, మరేం పర్వాలేదు, ప్రాణరక్షణ కొరకు కాస్త ఆహారం తీసుకొనండి. పౌలు చేతులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచి ఆహారం పంచిపెట్టినప్పుడు ముప్పై ఆరో వచనంలో వారందరూ ధైర్యము తెచ్చుకొనిరి అనేటువంటి మాట చూస్తాం. కాబట్టి దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియులారా, ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరులారా, భయపడకూడదు. ఎందుకు భయపడుచున్నావు? దేవుడు మనకు సహాయము చేసేటువంటి దేవుడుగా ఆయన మనకున్నాడు. కీర్తనలో ఒక చక్కటి మాట మనం చూస్తాం. కీర్తన గ్రంథం నూట నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో, ఎవడు యాకోబు దేవునికి సహాయుడగునో, ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అనేటువంటి మాట చూస్తాం. ఆరో వచనంలో అన్నాడు, సహాయం చేసే దేవుడు ఎంత గొప్ప దేవుడు అని అంటే ఆకాశమును అందలి సమస్తమును సృష్టించిన సృష్టికర్త, ఆయన ఎన్నడూను మాట తప్పేటువంటి దేవుడు కాదు అనేటువంటి మాట.
మనకు సహాయం చేసే దేవుడు ఎంత గొప్ప దేవుడు అని అంటే, ఆకాశమునే సృష్టించిన సృష్టికర్త, భూమి మీద ఉన్న ఈ సర్వ ప్రపంచమును మనం చూస్తున్న ఈ ఫలవృక్షములను, చెట్లను మనం చూస్తున్న ఈ సర్వ భూ ప్రపంచాన్ని కలుగజేసింది ఎవరు అని అంటే ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మనకు సహాయకారిగా, సహకారిగా సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. కనుక మీరు భయపడకూడదు అని ప్రభు మనకి అభయమిస్తూ ఉన్నాడు. వాక్యం వింటున్న ప్రియులారా, ఎందుకు భయపడుచున్నావు? ఎందుకు భయపడుచున్నావు? దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు, భయపడకూడదు. ఆయన నీకు సహాయం చేస్తాడు, భయపడకూడదు అని ప్రభు అభయమిస్తున్నాడు. కీర్తనలో యాభయో కీర్తన పదో వచనంలో అన్నాడు, పదో చరణంలో, అడవి మృగములన్నీ వెయ్యి కొండల మీది పశువులన్నీ నావే కదా అని అన్నాడు. కాబట్టి భయపడకూడదు. ఆయన మనకు సహాయకారిగా, సహకారిగా సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ఈ సహాయము మనము పొందుకోవాలంటే మనమేం చేయాలి? దేవుని నుంచి మనం సహాయము పొందుకోవాలి అని అంటే మనమేం కలిగి ఉండాలి అని అంటే, మనమేం చేయాలి అని అంటే, మనము కొన్ని విషయాలు మనం అలా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, నూట ఇరవై ఒకటవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని అంటే, ఒకటి పైకి చూడాలి. మనం పైకి చూడడం అంటే దేవుని వైపు మనం చూడాలి, ప్రార్థించాలి, ఆయన వైపు చూడాలి. ఆయన వైపు చూస్తే ప్రభు మనకు సహాయం చేయగలుగుతాడు అనేటువంటి మాట మనం చూస్తాం. బైబిల్లో ఒక రాజున్నాడు, ఆయన పేరు యెహోషాపాతు. దినవృత్తాంతముల గ్రంథంలో మనం చూస్తాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవైవ అధ్యాయం పన్నెండవ వచనంలో అన్నాడు యెహోషాపాతు, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే నీవే అని పైకి చూచాడు, నీవే మాకు దిక్కు. ఒకేసారి ముగ్గురు శత్రువులు దండెత్తి రాజు మీదకి వస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఏమి చేయుటకు మాకు తోచదు ప్రభువా, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసినప్పుడు ఆ ఇరవై అధ్యాయం ఆఖరి భాగంలో మనం చూస్తే ఒక్కరు కూడా మిగలలేదంట. శత్రువులు మొత్తం హతం చేయబడ్డారు, తమను తామే పొడుచుకొని చనిపోయారు. స్తుతిలోయగా దేవుడు చేశాడు, ఆశీర్వాదపు లోయగా దేవుడు చేశాడు. కాబట్టి వాక్యాన్ని వింటున్న ప్రియులారా, ఎందుకు భయపడుతున్నావు? దేవుడు మనకు సహాయం చేసేవాడున్నాడు. ఆయన మనకు సహాయం, ఆయన నుంచి మనం సహాయం పొందాలనంటే మనం చేయవలసిన మొట్టమొదటి పని అంటే పైకి చూద్దాం, దేవుని వైపు చూద్దాం, దేవుని మీద ఆధారపడదాం, దేవుణ్ణి వేడుకుందాం, దేవుని సహాయం కొరకు మనం అడుగుదాం, ప్రార్థిద్దాం ప్రార్థిద్దాం.
ఎంతవరకు మనం ప్రార్థించాలి అని అంటే సహాయము పొందేంత వరకు మనం ప్రార్థించాలి. నూట ఇరవై మూడో కీర్తన మనము ఒకటి రెండు వచనాలు చూస్తే, ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కనులెత్తుచున్నాను. దాసుల కనులు తమ యజమాని చేతి తట్టును, దాసి కనులు తమ యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ఎంతవరకు మనం ప్రార్థించాలి అని అంటే ఆయన నుంచి మనం కనికరించేంత వరకు, ఆయన నుంచి మనం కరుణ పొందేంత వరకు మనం ప్రార్థిద్దాం. ఆయన మనల్ని కరుణించేంత వరకు ప్రార్థిద్దాం. ప్రార్థిస్తే ఎన్నో దీవెనలు ప్రభువిస్తాడు. ప్రార్థిస్తే క్షేమం, ప్రార్థిస్తే జీవం, ప్రార్థిస్తే మేలు. బైబిల్ గ్రంథంలో ఎందరో పొందుకున్నారు, క్షేమం పొందుకున్నారు, ఆయుష్ను పొడిగించుకున్నారు, జీవం పొందుకున్నారు. కాబట్టి ప్రార్థిద్దాం. ఆ దేవుడు ఈ దినాల్లో కూడా ఉన్నాడు. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటి రీతిగా ఉన్నాడు. ఆయన మారనివాడు, మార్పు చెందనివాడు. అవును, యుగ యుగముల వరకు ఒకటి రీతిగా ఉండును అనేటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి ఆయన మార్పు లేనివాడు, మారనివాడు. మలాకి రెండు పదిలో మనం చూస్తాం, నేను యెహోవానైన నేను మార్పు లేనివాడను. కనుక ఆయన మారనివాడు. ఆ దినాల్లో ఆయనకెంత శక్తి ఉందో ఈ దినాల్లో కూడా అంతే శక్తి కలిగిన వాడు ఆయన. చాలామంది అనుకుంటారు ఆయన శక్తి తగ్గిపోయిందేమో అని. లేదు, ఆయన శక్తి, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన నరుల శక్తికి మించిన వాడు. ఆయనతో పోరాడి గెలిచిన వాడెవడు? ఆయనతో పోరాడి హాని నొందని వాడెవడు? అటువంటి గొప్ప దేవుడు మనకు సహాయకారిగా, సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ఆయన వైపు మనం చూద్దాం, పైకి చూద్దాం, ప్రార్థిద్దాం. ఇది మొదటిది, ఆయన నుంచి మనం సహాయం పొందుకోవాలంటే. రెండవది, ఆయన నుంచి మనం సహాయం పొందుకోవాలంటే చేయవలసినది ఏంటనంటే, రెండవది దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే, దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థించాడు. అలా ప్రార్థించినప్పుడు పదమూడవ వచనం మధ్య భాగంలో నేను చదువుతున్నాను. యెహోవా భయము చేతను, ఆ సైన్యపు భయము చేతను, ఆయన సైన్యపు భయము చేతను పారిపోయిరి, పారిపోయిరి.
పద్నాలుగో వచనం రెండో లైన్లో యెహోవా భయము వచ్చెను గనుక ఆ పట్టణములన్నిటినీ కొల్లపెట్టి వాటిలోనున్న మికుటమైన కొల్ల సొమ్ము దోచుకొనిరి. పదైదో వచనం ఆఖరి లైన్లో యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. అబ్బా, ఎంత గొప్ప కార్యం! ఆసా తన జీవితంలో దేవుని సహాయం అనుభవించినాడు. క్లిష్ట పరిస్థితుల్లో, యుద్ధ సమయంలో, ఈ సమస్య నుంచి బయటికి రాలేం, అసాధ్యం అనుకున్న కార్యములో సుసాధ్యం చేసిన దేవుని ఎంతగా సహాయం పొందుకొని ఆ దేవుని అనుభవించినాడో కదా. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సహాయాన్ని మనం అనుభవిద్దాం. రెండవది, ఆయన నుంచి సహాయం పొందుకోవాలంటే ఆసా దేవుణ్ణి ఆనుకున్నాడు. నిన్నే నమ్ముకొని ఉన్నాం అన్నాడు. నీవే మాకు సహాయం చేయాలన్నాడు. ఆయన మీద ఆధారపడ్డాడు, ఆయన మీద ఆనుకున్నాడు. ఆనుకుందామా ఆయన మీద? ఆయన మీద ఆధారపడదామా? ఆయన మీద ఆనుకుంటే, ఆయన మీద ఆధారపడితే ఆయన మనకు గొప్ప సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు భయపడుచున్నావు అని దేవుడు వేసిన ప్రశ్నకు దేవుడే సమాధానం చెబుతున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడొద్దు. రెండవది, దిగులు పడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు చింత? భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తానని ప్రభు అభయమిస్తున్నాడు. సహాయం చేసే దేవుడు ఎంత గొప్ప దేవుడు మనం చూసాం. ఆయన ఎప్పుడు మనకు సహాయం చేస్తాడో మనం చూసాం. ఆ సహాయం చేసే దేవుడు సృష్టికర్తని, ఆయన మాట తప్పే దేవుడు కాదని మనం చూసాం. ఆ సహాయం మనం పొందుకోవాలంటే మనం అనుభవించవలసినవి, మనం చేయవలసినవి రెండు కార్యాలు మనం చూసాం. ఒకటి, పైకి చూద్దాం, ఆయన నుంచి మనం సహాయం పొందుకోగలుగుదాం. యెహోషాపాతు అర్థించినట్లుగా ఏమి చేయుటకు మాకు తోచదు ప్రభువా, నీవే మాకు దిక్కు అని ప్రార్థించినట్లుగా ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువుని అడుగుదాం, పైకి చూద్దాం, యేసయ్యను చూద్దాం. క్లిష్ట పరిస్థితుల్లో భయపడకుండా ఆయన నుంచి మనం సహాయం పొందుకునేటట్లు ఆయన మనకు సహకారిగా, సహాయకారిగా, సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ప్రార్థిద్దాం. రెండవది, ఆసా దేవుని మీద ఆధారపడ్డాడు. యెహోవా భయము శత్రుల మీదకి వచ్చేటట్లు దేవుడు చేశాడు. కారణం, ఆసా దేవుని మీద ఆనుకున్నాడు. దేవా, నిన్నే నమ్ముకున్నాం నాయన, ఈ క్లిష్ట పరిస్థితుల్లో నీ మీదనే ఆధారపడుతున్నాం ప్రభువా, నీవే మా ప్రభుడవు. ఈ నరులను, ఈ నరమాత్రులైన వారి మీద జయముందనీయకుము, ఈ నరమాత్రులు జయముందనీయకుము ప్రభువా అని ఆసా దేవుని మీద ఆధారపడినట్లుగా దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆశపడి, దేవుని మీద ఆనుకొని ముందుకు సాగినప్పుడు వారు గొప్ప విజయం చూచి తిరిగి యెరూషలేమునకు వచ్చినట్లుగా మనం చూసాం. కాబట్టి ఎందుకు భయపడుచున్నావు? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎందుకు భయపడుచున్నావు? దేవుడు మనకు సహకారిగా, సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన మీద ఆనుకుందాం, ఆయన మీద ఆధారపడదాం, ఆయన మనం ప్రార్థిద్దాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు నాయన.
ఈ దినములో మీరు మా యొద్దకు తెచ్చిన లేఖన భాగాలన్నింటిని బట్టి మీకు నిండు వందనాలు. విన్న మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేయండి తండ్రి. విన్న మేము అవలంబించటానికి, విన్న మేము హృదయంలో దాచుకోవడానికి, హృదయంలో భద్రంగా ఉంచుకోవడానికి, దేవుని వాక్యాన్ని విన్న మేము మీ వైపు తిరగటానికి, దేవుని వాక్యాన్ని విన్న మేము దేవా తొలగించుకోవలసిన వాటిని తొలగించుకోవటానికి, దేవా ఎందుకు భయపడుచున్నారని అడిగిన ప్రశ్నకు దేవా మీరు సమాధానం చెప్పినారు. ఆ సమాధానం రీతిగా మేము ధైర్యంగా ఉండి మీ తోడు మేము కలిగి ఉన్నామన్న నిశ్చయత, మీరు మాకు సహాయం చేస్తారన్న ఆ గొప్ప ధైర్యంతో ముందుకు సాగడానికి కృపను అనుగ్రహిస్తూ రమ్మని, సహాయము మీ ద్వారా పొందుకోవాలంటే మేము మీ మీద ఆధారపడాలని, మీ మీ ప్రార్థన మిమ్మల్ని ప్రార్థించాలని మీరు మాకు జ్ఞాపకం చేశారు. కనుక ఆ మంచి మాటలతో మీరు మమ్మల్ని ధైర్యపరిచారని నమ్మి స్తుతిస్తూ ఘనపరుస్తూ విన్న మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.